ఏ ఏడికి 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 ఉరుకుతున్నా ఏడికి? ఎమ్మా చూసినా ఫ్రెండ్స్ లొకేషన్.
ఈ గేట్లు తీస్తే పక్క మేము రిటర్న్ అయినా చూపిస్తాము. ఇది చూడండి ఒకసారి ఎలా ఉంటుందో, వేరే లెవెల్ ఉంటుంది. నీళ్ళ కోసం ఎలా ఇరుక్కోపోయారు వాళ్ళు. ఇప్పుడు వాళ్ళు కష్టపడి బయటికి రావాలి. యాక్చువల్లీ రైమ్ రైమ్ ఏది ఏది ఏది
పాం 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 వైట్ కనిపిస్తుందా?
అదే దాని.
అటు
చూసారా ఫ్రెండ్స్ ఎలా నీళ్ళు వస్తున్నాయి, ఫుల్ నీళ్ళు. ఇగో ఇంతకైనా వేరే లెవెల్గా ఉంటుంది మొత్తం లొకేషన్లో. సైరన్స్ కూడా వింటున్నారు కదా, వేరే లెవెల్. ఇదే ఇలాంటి చిన్న ఇవన్నీ చూసారా ఫ్రెండ్స్ వాటర్ ఫాల్స్. ఇదే ఫస్ట్ ఇటు పక్క ఉన్న వాటర్ ఫాల్స్లో. So welcome back to Ali Bhai vlogs. ఇదో బ్లాక్ వచ్చేసి 3-4 డేస్ నుంచి వర్షాలు పడ్డాయి నాన్ స్టాప్గా. ఈ తుఫాన్ కారణం వల్ల, వర్షాలు పడ్డాయి కాబట్టి ప్రతి ఒక్క ఈ కొండ మధ్యలో ప్రతి ఒక్క ప్లేస్ సూపర్ వాటర్ ఫాల్స్ ఉన్నాయన్నమాట. ఆ ఒక్కొక్క వాటర్ ఫాల్స్ ఎట్టున్నాయంటే వేరే లెవెల్గా ఉన్నాయి. దానికోసం మేము ఇప్పుడు తీసుకెళ్ళి ఫ్రెండ్స్ అందరం కలిసిపోయి అది చూద్దామని అనుకుంటున్నాము. మీరు కూడా చూడండి. గో. చూశారు కదా, బైక్ మీద రైడ్ చేస్తున్నాము. చాలా ఇష్టం బైక్ మీద అంటే. దానికోసం ఈరోజు కోటికి ప్లస్ ఇక్కడ వెనకాల ఇంకా ఇద్దరు వస్తున్నారు, ఒక మనోజ్, రహీం. వీళ్ళ అందరం కలిసి పోదాం, అందరు తిరుగుదాం అంటే ఇంకో స్టార్ట్ అయిపోయాము. జాకెట్ కూడా వేసుకున్నాను అనమాట దీనికోసమే. అక్కడ పోతే ఎట్లా ఉంటుందో తెలియదు. అక్కడ కూడా ఈరోజు ప్లస్ ఇంకొకటి ఏంటంటే మళ్ళీ డ్యామ్ గేట్లు కూడా తెరవచ్చు అనుకుంటున్నాను. ఇదిగో ఇది రైమ్ అని నా దగ్గర ఎప్పుడు ఉంటాడు కదా ఫ్రెండ్, ఆ రైమ్ వాడిదే షాపు. మీకు స్నాక్స్ ఐటమ్ కానీ ఐస్ క్రీమ్స్ కానీ ఏం కావాలంటే ఇక్కడ వచ్చి ఆ బడ్జెట్ తీసుకోవచ్చు అన్నమాట. మనం ఏం కావాలన్నా కూడా మనకి సర్ప్రైజ్లో ఫ్రీ ఇస్తాడు అన్నిట్లో.
సార్ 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 ఏంటి సార్ అది?
ఏం కావాలన్నా కూడా మనకి సర్ప్రైజ్లో ఫ్రీ ఇస్తాడు అన్నిట్లో. ఫ్రీ అంటే కాదు, కొంచెం మనీ చార్జ్ చేస్తాడు అనమాట. మళ్ళీ ఏమనుకోకండి.
అదిగో అదిగో అక్కడ చూడండి ఎలా రెడ్ కలర్ అయిపోయిందో మొత్తం. ఇక్కడ జూమ్ చేయరా.
చూపిస్తున్నలే మామా.
అగో అక్కడ చూడండి రెడ్ కలర్ ఎలా అయిపోయిందో. ఎప్పుడు పాచి కలర్లో ఉన్నటి నీళ్ళు ప్యూర్ వైట్ అయిపోయింది. వాళ్ళు చూసారా ఫ్రెండ్స్ వాటర్ ఫాల్స్ ఎలా వస్తున్నాయో? అక్కడక్కడ అక్కడక్కడ కొద్దిసేపులో డ్యామ్ కూడా తెరవచ్చు కూడా, అది కూడా చెప్పలేం. తెలిసే పక్కా మేము రిటర్న్లో అయినా సరే చూపిస్తాం. వేరే లెవెల్గా ఉంటుంది అంతా లొకేషన్ అంతా. డ్యామ్ గేట్ సైరన్ ఇస్తుంది కదా, 100% తీస్తారు గేట్లు. ఈ గేట్లు తీస్తారు పక్కా, మేము రిటర్న్ అయినా చూపిస్తాము. ఇది చూడండి ఒకసారి ఎలా ఉంటుందో, వేరే లెవెల్ ఉంటుంది. ఫుల్ వాటర్స్ ఒక్కొక్కటి ఒక్కొక్క స్టేట్ లో ఎలా వచ్చినాయంటే అలా వేరే లెవెల్ వచ్చినాయి. చూసారా ఫ్రెండ్స్ ఎలా నీళ్ళు వస్తున్నాయి, ఫుల్ నీళ్ళు. ఇగో ఇంతకైనా వేరే లెవెల్గా ఉంటుంది మొత్తం లొకేషన్లో. సైరన్స్ కూడా వింటున్నారు కదా, ఎప్పుడు రాని మళ్ళీ ఇంకొకసారి మళ్ళీ గేట్లు తెరవాలంటే హైలైట్, సూపర్ అంటే సూపర్. మళ్ళీ రిటర్న్లో కంపల్సరీ మీకోసం ఈ లొకేషన్ కోసం చూపిస్తాను. చూడండి సైరన్ కూడా వినిపిస్తుంది కదా మీకు. వెయిటింగ్ ఫ్రమ్ గేట్లో ఓపెన్ చేస్తారేమో, అంతవరకు మేము ఆడ లొకేషన్ వాటర్ ఫాల్స్ వస్తాయన్నమాట. ఆడికి వెళ్ళి ఇప్పుడు పంప్ చూసుకొని మళ్ళీ రిటర్న్లో మీకు ఇవన్నీ చూపిస్తాను. వేరే లెవెల్ ఇలాంటి చిన్న ఇవన్నీ
ఏమున్నా ఉందిరా లొకేషన్.
లొకేషన్ అస్సలు అనుకోలే, మైండ్ బ్లాక్. 5 days నుంచి ఇంట్లోంచి అసలు బయటికి రానికి లేదు, అలా వర్షం పడుతుంది. కానీ ఇప్పుడైతే వేరే లెవెల్.
మా ఫ్రెండ్స్
చూడండి ఫ్రెండ్స్ చూడండి ఎలా వెళ్తారు. వీడి పేరు రైమ్, గుర్తుపెట్టుకొని. వాడి షాప్ చెప్పాను కదా అక్కడ, మొత్తం వాడిదే అవ్వ అంతా. మాట్లాడు భయ్, ఏమైనా చెప్పు రహీం మాకు కూడా.
పవర్ ప్లాంట్ చెప్పు.
ఇదిగో
ఇది
ఇలా అవుతుందిరా.
ఓ రాజావర్ధన్ తెలుసు కదా, మా వీడియోస్లో కనిపిస్తాడు అప్పుడప్పుడు రాజావర్ధన్. ఆ రాజావర్ధన్ వర్క్ చేసేది ఇక్కడే. పోలీస్. చూసారా ఫ్రెండ్స్ వాటర్ ఫాల్స్, ఇదే ఫస్ట్ ఇటు పక్కన వాటర్ ఫాల్స్ లో. దూరం కొట్టి ఎలా అనిపిస్తుంది ఒకటి లొకేషన్ అంటే ఇలా ఉండాలా ఫ్రెండ్స్. అగో ఆడొక లొకేషన్, ఇదిగో అక్కడ ఒక వాటర్ ఫాల్స్, ఇంకొక వాటర్ ఫాల్స్, వేరే లెవెల్ మాట. ఎలా ఉంటదంటే. హలో ఫ్రెండ్స్, ఎలా ఉంది చూడండి పైన వెనకాల లొకేషన్, వాటర్ ఫాల్స్ వేరే లెవెల్ ఉంటది.
వాటర్ ఫాల్.
గో ఇక్కడ ఒక వాటర్ ఫాల్స్
ఇలాంటి దృశ్యాలు మీకు ఎప్పుడు పడితే అప్పుడు దొరకవు, చాలా రేర్ అనమాట.
అది మా ఎలా అనిపిస్తుంది మా లొకేషన్ కి?
బాగుందిరా, బాగుందిరా.
బాగుందనా? నిజం బాగుంది. బాగుందనా అంటే?
రైమ్ అరే బూతులు మాట్లాడకరా ప్లీజ్ రా.
బుట్ట వల్ల ఉన్నాయి చూడు అసలు వాటర్ ఫాల్స్. మీ అమ్మ ఏంది రేడు?
అరే రైమ్ అరే బూతులు మాట్లాడకరా ప్లీజ్ రా.
బుట్ట వల్ల ఉన్నాయి చూడు అసలు వాటర్ ఫాల్స్. మీ అమ్మ ఏంది రేడు?
అరే
ఏ ఏడికి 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 ఉరుకుతున్నా ఏడికి? ఎమ్మా చూసా ఫ్రెండ్స్ లొకేషన్
సూపర్ సూపర్ లొకేషన్. ఇగో కోటి ఎలా అనిపిస్తుంది కోటి? ఎప్పుడైనా చూసినావా మీ స్కూల్ లైఫ్ లో ఎప్పుడైనా చూసినావా వీడికి వచ్చి? ఏ చెప్పురా ఏంద్రా ఎలా ఉంది లొకేషన్?
హైలైట్ ఉంది మామ, మీరు కూడా చూడాలంటే రావాలి లింగాల గట్టు.
ఏరా
జలపాతం మనల్ని పరిశోధిస్తుంది గిబ్స్. ప్రాణం ఎప్పుడు పోతుందో ఎవ్వరూ తెలుసుకోలేరు.
రైమ్, రైమ్ ఏది రైమ్, రైమ్ ఏది ఏది ఏది?
పాం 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 వైట్ కనిపిస్తుందా?
అదే దాని అది అది పాం పాం, అదిగో వాటర్ నీళ్ళ పాం, అదిగో అది కనిపిస్తుందా తెల్లగా, అగో వస్తుంది పోతుంది.
చూడండి, ఇదిగో ఫ్రెండ్స్ ఇక్కడ ఇక్కడ
ఇదిగో అయ్యా భయ్యా పాం భయ్యా. రైమ్ ఎలా ఉంది రైమ్?
లొకేషన్ మాత్రం వేరే లెవెల్ ఉంది. అంటే ఇట్లాంటి అదృశ్యం అంటే ఏమంటారు, అటు ఇంకోటి
అదిగో అదిగో అరే కోటి ఇంతకని సూపర్ లొకేషన్ కోటి. అంతేనా? ఎలా పోవాలి కోటి తెలుసా? అదే అదే అది వాళ్ళు పెట్టింది కూడా ఇదే.
రహీం ఎలా అనిపిస్తుంది రహీం? అక్కడ బిల్డింగ్ చూడండి ఎట్లా కూలిపోయిందో. ఆ బిల్డింగ్ చూడండి ఎట్లా కూలిపోయిందో. ఇదిగో మా ఫ్రెండ్స్ అందరు కలిసి వచ్చిర్రు. ఇదిగో ఇదిగో అక్కడ చూడండి ఎట్లా పోతుర్రో, నీళ్ళ కోసం ఎలా ఇరుక్కోపోయిర్రో వాళ్ళు. ఇప్పుడు వాళ్ళు కష్టపడి బయటికి రావాలి యాక్చువల్లీ. ఒక్కొక్కరు ఇగో చూడండి ఎట్లా ఇదవుతుందో, వాటర్ చూడు ఎలా వస్తుంది. చేపలు పట్టడానికి పోతున్నారు అక్కడ ఉన్నాడు. చేపల కోసమే కదా రైమ్? చేపల కోసమే కదా. ఇగో చూడు రైమ్.
చేపలు ఉండవు.
మరి దేనికోసం వెళ్తున్నారా?
వజ్రాల వేట, నల్లమల్ల అడవిలో వజ్రాలు దొరుకుతాయి, నీకేం తెలుసు?
భలే ఉన్నావు.
ఎవరని నిజంరా.
అరే అది ఇప్పుడు వెంకటేష్ సరే రెడీ కానీ వెంకటేష్
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
సరే అది చూసినా
నేను అట్టిగా పోతలేను, నన్ను వడగట్టి పాడగట్టి నన్ను పాడల్ల వండబెట్టి నన్ను నలుగురు ఎత్తుకొని నన్ను.
కింద నుంచి ఊట వస్తుంది. వచ్చే వాటర్ కన్నా ఎక్కువ కింద నుంచి ఊట వచ్చేది ఎక్కువ ఉంటుంది అన్నమాట. ఈ ఊట వలన ఫుల్ పైన 5 days వర్షాల వల్ల ఇదంతా ఫుల్ నిండిపోయింది. చెప్పు.
నైట్ నైట్ వాటర్ ఫోర్స్ ఎక్కువ అవడం వల్ల దాదాపు 3 నుంచి 4 ఇల్లు కొట్టుకుపోవడం జరిగింది.
ఇగో ఇక్కడ ఇల్లులన్నీ కొట్టుకోపోయినాయి, లింగాలు కట్టేది. ఇగో లింగాల గట్టులో ఇల్లులన్నీ సగంకి సగం ఇల్లులు.
చూడండి పాపం వాళ్ళు చూడండి, నైట్ ఒకటేసారి వాటర్ ఫోర్స్ ఎక్కువ అయిపోవడం వల్ల ఇక్కడ దాదాపు 4 ఇల్లులు కొట్టకపోవడం అంటే జరిగింది. ఒకసారి ఇక్కడ చూడండి మీరు, ఇదిగోండి కనిపిస్తున్నా ఇల్లులన్నీ కొట్టకపోవడం జరిగింది. ఇక్కడ మనుషులు ఉన్నారు చూడండి, వాళ్ళు చూడండి పాపం దిగులుగా కూర్చొని ఆలోచిస్తున్నారు. అంటే వాళ్ళ జీవనాధారం ఇదే అనమాట. ఒకసారిగా నైట్ నైట్ ఇల్లులు కొట్టకపోవడం వల్ల వాళ్ళకి ఏం చేయాలో తోచని పరిస్థితుల్లో ఉన్నారు, దీన స్థితిలో. చూడండి వాటర్ ఫోర్స్ చూడండి ఒకసారి ఎంత స్పీడ్గా అయితే కొట్టుకుని వెళ్తుందో. దీంట్లో మనిషి పడితే మాత్రం ఇంకంతే పరిస్థితులు.
ఆ పైనుంచి వచ్చేది కన్నా కింద నుంచి వచ్చే సెల ఎక్కువ ఉంటది రా. అగో అక్కడ ఎడ్జ్లో కింద అగో వాళ్ళు ఉన్నారా, ఆడ జనాలు ఉన్నారు చూడు, ఆ జనాల దగ్గర కింద నుంచి వచ్చే సెలనే ఎక్కువ ఉంటది.
ఎంత వాటర్ లోపలికి వస్తాయి.
కింద నుంచి ఊట, ఫుల్ ఊట ఇక్కడైతే.
రోడ్ షాట్ తీరా పైన బాగుంది.
చూసారా అవతల పక్క నల్లమల అడవిలో ఈ
హెల్మెట్ ఎందుకు వస్తారు? కింద పడతారా?
ఇగో ఇటు చూడు, జారి కింద పడి చంటేసాడు ఇప్పుడే. కోటి అదిగో అదిగో. ఇప్పుడు ఎక్కడికి పోదాం కోటి? రైమ్ యాడికి రైమ్? వెళ్దామా? రేయ్ let's go, let's gonna? కమా. చలో ఫ్రెండ్స్ ఆడికి వెళ్దాం. మస్తు ఎండ కూడా వస్తుంది చూడు, క్లైమేట్ చూడండి ఎలా ఉందో, సూపర్ క్లైమేట్, వేరే లెవెల్ మాట. ఈ క్లైమేట్కి ఆడికి వెళ్ళి ఇప్పుడు ఎంత పెద్ద టాస్క్ ఉంటుందో చూడండి, ఎంత పెద్ద జారి కింద పడతామో.
ఎన్నాళ్ళకే ఆన్ చేసా మామ, పాపం కష్టపడుతున్నా.
చూసారా కోటి పైకి ఎక్కాలని ట్రై చేస్తున్నాడు, డిఫెన్స్లో ఉన్నాడు కాబట్టి. రైమ్ అది పైంచి పోయి లొకేషన్ చూడాలనుకుంటున్నాడు.
సరే మా వదిన ఉంటుంది అంటే కోటి మా అన్న చాలా బాగా చేసి మా వదిన.
అచ్చా, ఆహా,
స్వర్గమే నన్ను స్వాగతించనే పాదాలు మోపగానే.
ఇంత దగ్గరకు వచ్చేకల్లా సూపర్ సూపరే అంటారు. కానీ దీని గురించి ఎప్పుడైనా రైమ్ ఎప్పటి నుంచో పాతలంగలో ఉన్నావు కదా ఇక్కడ చాలా రోజుల నుంచి.
నేను దాదాపు ఒక 20 years నుంచి ఉంటున్నా, కానీ ఇప్పుడు ఇంకా వాటర్ చూడలేదు ఇక్కడ.
ఇంకా నాకు కూడా తెలీదు, పోయినసారి ఎప్పుడో వర్షం పడినప్పుడు పోయిన ఇయర్ అనుకుంటా, అవతల పోయిన ఇయర్ ఒకసారి చూసినాం.
ఫస్ట్ టైం. ఏం చేసాము, ఎండాకాలం వర్షాలే, వర్షాకాలం వర్షాలే, లాస్ట్కి చలికాలం కూడా వర్షాలే. ఏం చేసాం చెప్పండి. చూడండి.
ఆర్మీ బాయ్ కాబట్టి కంపల్సరీ ఎక్కుతాడు. వాడి కోసం అలా ఇది ఉంది. మనోజ్ ఆలోచిస్తున్నాడు ఏ బస్సు ఎక్కడ ఎక్కియాలనేది.
బాహుబలి షూటింగ్ ఇక్కడ జరిగింది, కొండెక్కింది ఇదే.
చూసినా బాహుబలి షూటింగ్ ఇక్కడే జరిగిందంట. మా రహీం గారు ఎప్పుడు చూశాడు?
అది కొండెక్కుతుంది కదా,
అచ్చా అవునా, చూడున్నాడు ఇక్కడ.
ముందరికి వెళ్ళండి, కనపడతాయి.
మాకు కూడా తెలియదు. మన దీనికి పేరు ఉంటుంది కదా ఏదో. అసలు ఈ కొండలు ఇలా వేరే లెవెల్గా ఉన్నాయన్నమాట. ఇలాంటి ప్లేసెస్లో ఎప్పుడు దొరకవు. ఎప్పుడైనా ఎప్పుడు ఎవ్రీ ఇయర్ వస్తాయా రైమ్?
ఎవ్రీ ఇయర్ ఉండదు ఇక్కడ, కంటిన్యూస్లీ వర్షాలు పడితే వస్తుంది అనమాట.
ఓన్లీ రైనీ సీజన్. ఏ తుఫాన్ వల్లనా ఇప్పుడు రైమ్ ఇప్పుడు వచ్చింది?
తుఫాన్ తీవ్రత ప్లస్ మీకు దాదాపు ఏంటి ఒక కంటిన్యూస్లీ 4 మంత్స్ నుంచి వర్షాలు పడుతూనే ఉన్నాయి ఇక్కడ. అందువల్ల
రే యాడికి రా రే, రే చెప్పకుండా పోతుర్రా. ఇగో చూడండి ఎంత దగ్గర తీసుకోబోతుర్రు. అసలు ఇలాంటి ఇగో ఇలాంటి ఫ్రెండ్స్ ఉన్నారా ఉంటే మనకు అందరికి ఇంకా ఏం లేదు. ఎక్కడ మన నన్నయ్య ముంచేస్తారు, కంపల్సరీ ముంచేస్తారు వీలైతే. ఇంకా ఇగో ఇగో చూసా దాంట్లో మునగాలంట చూడు, ఇగో దాంట్లో మునగాలంట. ఏమైనా అగో చూసినా దాంట్లో దిగితే అంటే మనిషి లోపలికి వెళ్తారంట. అయ్యా ఇవి చూడు మంచి పెద్ద పెద్ద టాస్క్ ఇస్తున్నారు. అసలు టాస్క్ అంటే ఇగో వేరే లెవెల్, వేరే లెవెల్. అసలు లొకేషన్ అంటే ఇది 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 కదా తలుచుకున్నాం. అది చూసినావా? ఇలాంటి అందానికి మనం ఇంకా ఇంకా చూడాలంటే మస్తు. ఎలా
ఎవడు తెలుసురా, ఎవడు తెలుసు?
అయ్యా అయ్యా రహీం ఏంది చూసినావా? డేడ్నెస్. అయ్యా ఏం రహీం పిచ్చల్ ప్యాక్ అయితే నువ్వు రావు కదా, పిచ్చల్ ప్యాక్ అయితే
అంటే ఎస్.
పోనీ వాళ్ళు పోనీ, వాడు పోనీ, గుంత ఏదో తెలవాలి కదా ఫస్ట్.
అయ్యా
గుంత అయితే
చూసారా ఎంత దగ్గర తీసుకోబోతుర్రు? అదిగో అదిగో ఇదిగో కాలేసి కిందికి వెళ్ళిపోయింది. అయ్యా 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 ఇగో చూడు, ఇదిగో
చాలా రిస్క్ చేసి లోపలికి వెళ్తున్నాం, మీకు చూపించడం వల్ల.
అదిగో చూడు చూడు, అది చూడు కాలు చూడు లోపలికి పోతుంది. అగో అగో జారు రే జారుతారా, ఏ వద్దురా బామ్మో జారుతాయి రా రే, వద్దురా నాయన, నేను రాంట్రా స్వామి, ఏ నేను రాంట్రా జారుతాం రా. అదిగో చూసా దొంగ.
ఇగో చూడు, సగం సగం. ఎంత పెద్ద టాస్క్, ఎంత పెద్ద టాస్క్ అంటే అస్సలా. చూసా రైమ్, ఎంత పెద్ద టాస్క్ అంటే అంత పెద్ద టాస్క్. టాస్క్లో అదిగో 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 చిల్ల అవుతున్నా, అదిగో ఇగో చూడు, అదిగో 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 మస్తు సూపర్. 5 నిమిషాల్లో ఒక వాటర్ ఫాల్ చూడు ఎట్ట పడిపోతున్నా. బ్యూటిఫుల్. మళ్ళా వాడికంటే అలవాటు రా, వాడు ఈత కొడతాడు. ఏమైంది? వాడికి దెబ్బలే. ఇగో కేక, super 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 location అయితే కేక సంపి. అరే డ్రోన్ ఉందిరా, పాండ్రా. అరే ఇది కూడా రావాలంటే ఇగో మీరు ఆల్వేస్ welcome అంటున్నారు అందరూ. సూపర్ అంటే సూపర్, అసలు ఎక్సలెంట్ అంటే. ఏ ఇంత పెద్ద రిస్క్ చేసి మేమే, అది ఎవరు రాలేదు ఇంత దగ్గర వరకు, ఇంతవరకు ఎవరు రాలేదు.
అవునా, నిజమా?
చాలా మంది అక్కడే ఉన్నారు, కానీ ఇక్కడికి ఎవరికి ఎవరు రాలేదు. మేమే వచ్చాము. ఎంత పెద్ద రిస్క్ తీసుకుని ఇంకా వెళ్తున్నారు. ఫుల్ అస్సలు కేక దుమ్ము లేపుతున్నారు. పోరా ఇది ఓడట భయపడి వాళ్ళిద్దరికంటే ఇది ఉండదు కాబట్టి ఎంజాయ్ చేస్తున్నారు అనమాట మస్తు. దాంట్లో వేస్తున్నారా? ఏ దాంట్లో ఏం కాదు, నువ్వు పో, లేదు అది పో, క్యాబ్ తీసుకుని పోరా, డ్రోన్ తీసుకొని. అరే నువ్వు క్యాబ్ పట్టుకో, నేను వెళ్తా. అరే లెవెల్ చూస్తున్నారా? తడిసిపోయినా భయ్యా, తడిసిపోయినా భయ్యా, అసలు చిల్ల
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
అసలు చిల్ల ఇదిగో ఇంత పెద్ద ముళ్ళ కంపలు ఎట్ట పిలుచుకొచ్చారు చూడు, కంపలు గింపలు అంతా. ఇగో జారిపోతుంది. ఇగో చూసారా,
తడిసిపోయాం ఫ్రెండ్స్, స్నానం చేసాం ఇప్పుడు. సబ్బులు నానిపోయాయి.
చూసారా నానిపోయాయంట, తీసుకెళ్ళి ఆడ ముంచేసి నన్ను.
సబ్బు తీసుకుంటే బాగుంది.